హాయ్ అండి, ఈ యాప్లో వేరే వాళ్ళు చెప్తే నేను జాయిన్ అయ్యాను ఈ యాప్లోకి. నేను నా పర్సనల్ డీటెయిల్స్ నేను ఎందుకు ఇవ్వాలా ఈ యాప్లోకి చూద్దాం, జెన్యునా కాదా చూద్దామని నేను వేరే ఫోన్ నెంబర్తో దీన్ని యాప్ని ఓపెన్ చేశాను. వేరే ఫోన్ నెంబర్ ఇచ్చి లాగిన్ అయ్యాను. ఆ తర్వాతనే నా పాన్ కార్డ్ నెంబర్ అడిగితేనే దాంట్లో క్లియరెన్స్ పెట్టి ఎటువంటి ఏమి కాదు అంటే నా పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చాను. అక్కడితో పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చి లాగిన్ అయ్యాను. లాగిన్ అయిన తర్వాత బంగారు క్యాన్ పది రూపాయలు పది రూపాయల ముప్పై పైసలు ఫోన్పే ద్వారా వేయడం జరిగింది. ఆ ఫోన్పే ద్వారా వేసినా కానీ కానీ నేను రీఛార్జ్ అది డబ్బులు కాయిన్స్ కొన్నా అక్కడ నేను కట్ అయింది. కానీ డబ్బులు అది ఫెయిల్యూర్ పడింది. ఇంకోసారి ట్రై చేశాను, మళ్ళీ ఫెయిల్యూర్ అయింది. మళ్ళీ ఇంకోసారి రూపాయి ట్రై చేశాను, రూపాయి ఏమైనా పోతుందేమో అని, రూపాయి ఫెయిల్యూర్ అయింది. దానివన్నీ స్క్రీన్ షాట్లు తీసి నేను మళ్ళీ మెయిల్ పెట్టాను వాళ్ళకి. మెయిల్ పెట్టిన తర్వాత మళ్ళీ నాకు రిటర్న్ మెయిల్ వచ్చింది ఏమంటే, పాన్ కార్డుకి బ్యాంకుకి ఫోన్పేకి ఒకే నెంబరే లింకప్ అయి ఉండాలి. అలాంటి లింకప్ అయిన ఫోన్ నెంబర్తోనే ఈ యాప్లో లింకప్ కావాలి, లాగిన్ కావాలి. ఆ లాగిన్ అయిన తర్వాతనే ఏది చేసినా మీరు డబ్బులు గెలుచుకున్నా దీంట్లో బంగారు క్యాన్స్ కొనాలన్నా ఒకే ఫోన్ నెంబర్ యూజ్ చేసిండాలా. అలాంటి అయితేనే దీంట్లో డబ్బులు సంపాదించుకునే అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఇలాంటి నేను పర్సనల్ నా బ్యాంకు లింక్ అయిన ఫోన్ నెంబర్తో నేను ఎందుకు లాగిన్ కావాలని వేరే నెంబర్తో లాగిన్ అయిన తర్వాత నాకు ఇరవై డిగ్రీ ఇరవై రెండు రూపాయల వరకు కట్ అయిపోయింది. అలాంటి మూడు సార్లు ట్రై చేశాను, కా నాకైతే ఆ డబ్బులు వెనక్కి తిరిగి రాలేదు. వాళ్ళు చెప్పిన ఈమెయిల్లో అయితే మీకు ఎక్కువ తిరిగి రాకపోతే మళ్ళీ స్క్రీన్ షాట్ మీ ఫోన్ నెంబర్ పెట్టండి అని చెప్పారు. ఇరవై రెండు రూపాయల కోసం మళ్ళీ ఏంది పెడతావులే అని నేను యాప్ నుండి ఆ లాకౌట్ చేసేసి బయటకు వచ్చాను. మళ్ళీ ఎవరైనా కానీ నాలాగా ఇలాంటి తప్పు చేయకూడని ఉద్దేశంతో వీడియో చేయడం జరిగిందండి. మీరు ఎవరైనా కానీ ఈ యాప్లో చేరి లాగిన్ అయ్యి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే కానీ మీ పాన్ నెంబర్కి, బ్యాంకుకి, ఫోన్పేకి ఈ మూడు దాంట్లకి లింకప్ అయ్యిండే ఫోన్ నెంబర్ ఈ యాప్లో ఇవ్వాల్సిందిగా ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా చేసినా కానీ ఆ ఫోన్ నెంబర్ నుండినే ఆ డబ్బులు దాంట్లో యాప్లోకి మీరు బంగారు కాయిన్స్ కొనాలన్నా కానీ అదే ఫోన్ నెంబర్ నుండి ఫోన్పేకి కానీ, తెజ్ యాప్ కానీ, పేటిఎం కానీ ఏదో ఒకటి దాంట్లో నుంచి డబ్బులు సెండ్ చేయాల్సి ఉంటుంది. అట్లయితే డబ్బులు అక్కడ సక్సెస్గా ఫెయిల్ సక్సెస్ అయితే, లేకుంటే ఇట్లా ఇలా ఫెయిల్యూర్ అయిపోతాయి. ఆ డబ్బులు కానీ వెనక్కి తిరిగి రావు.
మనము ఇరవై రెండు రూపాయలకి మనము వాళ్ళతో ప్రతిసారి ఈమెయిల్ ఏదో నేను చేసుకుంటూ ఉండలేక నేను అస్సలు పట్టించుకోలేదు. ఫస్ట్ సారి రిటర్న్ వస్తాయి ఉద్దేశంతో చేయడం జరిగింది ఈమెయిల్. కానీ వాళ్ళు చెప్పడం ఏమంటే ఈ మూడు దానికి లింక్ అప్ అయ్యిండే ఫోన్ నెంబర్ ఇవ్వాల్సిందిగా లాగిన్ కావాలమన్నారు. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.